హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఎండాకాలం వచ్చేసింది కదా, ఏప్రిల్ వచ్చిందంటే ఎండలు మండిపోతాయండి. చక్కగా ఈ ఎండాకాలంలో మజ్జిగ చేసుకొని తాగితే అంటే ఆహా ఎంత హాయిగా ఉంటుందో కడుపుకి. కానీ నార్మల్ మజ్జిగ ఎప్పుడూ తాగుతాం కదా, బోరింగ్ అనుకునే వాళ్ళకి సింపుల్గా కొంచెం నోటికి టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవేనండి. ఐదంటే ఐదు నిమిషాల్లో కమ్మని మజ్జిగ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, చూసేయండి. నేను ముందుగా పెరుగు తీసుకున్నానండి. ఫ్రెష్ పెరుగు అయితేనే బాగుంటుంది. పులుసుగా ఉన్నది అదే అండి, పులుపు ఎక్కి ఉందా మజ్జిగ తాగడానికి అంత బాగోదు, గుర్తుపెట్టుకోండి. చక్కగా ఒక లోటాలో పెరుగు వేసేసుకొని సరిపడా నీళ్ళు పోసుకొని మజ్జిగ కవ్వంతో నాలుగు తిప్పులు తిప్పామా, అదే మన ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడైనా అలిగితే మొహం తిప్పుతాం చూసారా, ఆ మాదిరిగా సరదాగా అన్నానండి. చక్కగా నాలుగు తిప్పులు తిప్పేసామనుకోండి మజ్జిగ కవ్వంతో మజ్జిగ రెడీ. ఇప్పుడు మజ్జిగ టేస్టీగా రావడానికి ఒక పచ్చిమిరపకాయ, చిన్న అల్లం ముక్క, నేను తొక్కుతో ఉన్నదే వేసేస్తానండి. మీకు నచ్చకపోతే పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. చూడండి, నేను ఒక ముక్క తీసుకున్నాను, దాంట్లోనే సగం వేసాను. లేతగా ఉన్న కరివేపాకు రెబ్బలు ఒక రెబ్బ వరకు వేసానండి. కచ్చాపచ్చ, నాకు ఎవరి మీదైనా కోపం వస్తే వాళ్ళని తలుచుకొని దంచుతానండి, అప్పుడు నాకు కోపం తగ్గిపోతుంది, చక్కగా మన పని కూడా అయిపోతుంది. ఈ మాదిరిగా దంచేసుకుంటే చాలు. మరీ మెత్తగా దంచామా ఘాటు ఎక్కువైపోతుంది. అలా అని సాంతం డైరెక్ట్గానే వేసేయచ్చుగా అంటారేమో, అలా వేస్తే ఘాటు దిగదండి. సో ఇలా కోర్సుగా కచ్చాపచ్చా దంచుకుంటే చాలు. ఇప్పుడు మజ్జిగని ఒక బౌల్లో పోసేసుకొని సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే జీలకర్ర పొడి అండి. వేయించి చక్కగా జీలకర్రని చల్లారాక మిక్సీ పట్టి పొడి చేసుకుంటే మనం కూరల్లో వేసుకోవచ్చు. చక్కగా ఇలా మజ్జిగలు అలా చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇది వీడియో చేసి నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. మనం ఉప్పు జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, కోర్సుగా దంచుకున్న పచ్చిమిర్చి అల్లం కరివేపాకు మిశ్రమాన్ని కూడా వేసాం కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి కొన్ని నోట్లో వేసుకోండి. ఘాటు ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో అడ్జస్ట్ చేసుకోండి. చక్కగా కలిపేసాం కదా. ఇలా డైరెక్ట్గా తాగలేమండి, అవన్నీ నోటికి తగులుతూ ఉంటాయి కదా. నా దగ్గర టీ జల్లెడ ఉంది, దాంతో వడపోసుకున్నాను. మీ దగ్గర ఉన్న జల్లెడతో చక్కగా ఇలా ఈ స్టైనర్తో నీట్గా ఇలా సపరేట్ చేసేసుకుంటే తాగేటప్పుడు నోటికి తగలకుండా కామ్గా తాగేస్తాం. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల్లో చక్కగా మజ్జిగ పోసేసుకొని కాస్త జీలకర్ర పొడి వేసుకుంటే అంతే అండి. ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను, మనం సమ్మర్లో తాగాలంటే చలవ చేస్తుందనే తాగుతాం. చాలామంది ఐస్ క్యూబ్స్ కానీ లేదా కూలింగ్ వాటర్ కానీ వేస్తారు. నేను వాటిని అవాయిడ్ చేస్తానండి. అవి వేయడం వల్ల మనకి ఆ క్షణం తాగామన్న తృప్తి ఉంటుంది, కానీ వేడి అలాగే ఉంటుందండి. ఇలా తాగితేనే చలవ చేస్తుంది. లేదు మాకు చల్లగా తాగాలంటే కంప్లీట్గా your optional అండి అది.
చక్కగా మజ్జిగని అలా పోసేసుకొని కాస్త జీలకర్ర పొడి చల్లుకుంటే రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఉంటాను మరి.